బేసిక్ గా కర్మ కర్మకు లోబడి ఉన్నారు కాబట్టి కర్మ సిద్ధాంతమే నిజమైన దేవత అంటున్నారు,
క్రైస్తవుల కర్మ సిద్ధాంతం లేదు కాబట్టి అది వర్తించదు కదా. దేవి దేవతలు, భగవంతుడు కర్మకు లోబడి
కాదండి.
అంతేనా?
లేడు.
భగవంతుడు
భగవంతుడు కర్మకు లోబడి, మరి నారాయణుడు కర్మకు లోబడే కదండి పది అవతారాలు తీసుకున్నాడు.
భగవంతుడు కర్మకు లోబడి లేడు. ఎక్కడుంది అలా కర్మకు లోబడి అవతారం తీసుకున్నాడని?
కర్మకు లోబడకుండా పది అవతారాలు ఎలా తీసుకుంటాడు? కర్మకు లోబడే కదా నారాయణుడు పది అవతారాలు తీసుకున్నాడు.
కర్మకు లోబడి.
దైవం లోకాన్ని సృష్టించి పాలించి లయం చేసేటటువంటి క్రమంలో తాను కూడా అందులో ఒక పాత్రధారిగా మారతాడు. తన ఇష్టానుసారంగా తనకి తానుగా ఒక నియమానికి లోబడి, అంతే తప్ప అది తప్పనిసరి ఏం కాదు. విష్ణుమూర్తి భృగు మహర్షి భార్యని సంహరించినప్పుడు, అంటే ఆవిడ రాక్షసులకి ఆశ్రయం ఇచ్చిందని చెప్పి సంహరించినప్పుడు భృగు మహర్షి శపిస్తాడు, నీవు కూడా ఒక జన్మలో భార్యని కోల్పోతావు, భార్య నీకు దూరం అవుతుంది అని శపించినప్పుడు విష్ణువు అంటాడు, లోక కళ్యాణం కొరకు నీ శాపాన్ని నేను గ్రహిస్తున్నాను, స్వీకరిస్తున్నాను అంటాడు. అంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి రామావతారం అదంతా విష్ణువుకి ముందే త్రికాలజ్ఞుడు కాబట్టి ఆయన తెలుసు కాబట్టి అది లోక కళ్యాణానికే ఉపయోగపడుతుంది కాబట్టి నువ్వు విడిచిన శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను అంటాడు. ఆయన తిరస్కరిస్తే దానికి లోబడడు కాబట్టి ఆయన తనకు తానుగా ఇష్టానుసారంగా కర్మకి లోబడతాడు తప్ప కర్మ ఆయనను బంధించదు. భగవద్గీతలో చెప్తాడు కదా, జీవుడికి పరమాత్మకి ఉండే భేదం ఏంటంటే జీవుడు కర్మకి పరతంత్రుడు, అధీనుడే ఉంటాడు, పరమాత్మ స్వతంత్రుడు, కర్మకి అతీతుడు. ఇది ఈ మిడిమిడి జ్ఞానంతో ఈ పగడాల లాంటి ముత్యాల లాంటి మేధావులు అప్పుడప్పుడు ఇలా మిడిసిపడుతూ ఉంటారనమాట.
మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడుతూ ఉండేది ఎవరనేది ఇప్పుడు మనం చూద్దాం. ఏమంటున్నాడు వాడు? విష్ణువు తన ఇష్ట ప్రకారంగానే జన్మలు ఎత్తాడు అంటున్నాడు. తర్వాత భృగు మహర్షి శాపం పెట్టాడు, రామావతారం ఆ విధంగానే వచ్చింది. భృగు మహర్షి శాపం పెడితే లోక కళ్యాణం కోసం నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నానని విష్ణువు అన్నాడంట. మరి ఎక్కడన్నాడు ఆ మాట? చెప్పాడా వాడు ఏమన్నా? ఫలానా గ్రంథంలో ఉందని ఎక్కడన్నా చెప్పాడా వాడు? అంటే నేను అనేది ఇదే, వీళ్ళు ప్రజల్ని ఏమార్చడానికి, మభ్య పెట్టడానికి వీళ్ళు మాటల మాంత్రికులు. వీళ్ళు స్క్రిప్చర్స్ ఎవిడెన్స్ ఉండవు వీళ్ళ దగ్గర. కరుణాకర్ గారు ఎప్పుడైనా మీరు చూడండి వాడి వీడియోల్లో నోటికి వచ్చినట్టు వాగుతాడు, అబద్ధాలు చెప్తాడు. అబద్ధాలు చెప్పడమే తప్ప నిజాలు ఎప్పుడు వాడు పొరపాటును కూడా చెప్పలే. నేను వాళ్ళ గ్రంథాల ఆధారంగానే, వాళ్ళ ప్రామాణిక గ్రంథం ఆధారంగానే విష్ణువు స్వయంగా చెప్పినటువంటి కొన్ని మాటలు మీ ముందుంచుతాం. ఇక్కడ ప్రవీణ్ అన్న ఏమన్నాడు? ప్రవీణ్ అన్న అన్న మాట ఏంటంటే, కర్మల ఫలితంగానే కర్మలను అనుభవించారు కదా, శాపాలను అనుభవించారు కదా, కర్మల్ని అనుభవించే మీరు అవతారాలు ఎత్తారు కదా అని అంటే, కాదు కాదు, విష్ణువు ఇష్టపూర్వకంగానే లోక కళ్యాణం కోసం ఇష్టపూర్వకంగా జన్మలు ఎత్తాడు, ఇష్టంగానే జన్మలు ఎత్తాడు అని చెప్పి కరుణాకర్ గారు అంటున్నాడు. స్వయంగా విష్ణువు విష్ణువు ఏం చెప్తున్నాడు అనేది మనం ఒకసారి నేను మీ ముందు పెడతాను చూడండి ఆ ఎవిడెన్స్ అనేది. కరుణాకర్ గారు చెప్పేది కరెక్టా లేదా ప్రవీణ్ అన్న చెప్పేది కరెక్టా అనేది మీకు అర్థమైంది. చూడండి ఇక్కడ శ్రీదేవి భాగవతం నాలుగవ స్కందం, ఇది కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందినటువంటి వెరీ పాపులర్ గ్రంథం అనమాట. బేతవోలు రామబ్రహ్మం గారు అనువాదం చేసినటువంటిది శ్రీదేవి భాగవతం. ఇది దీంట్లో నాలుగవ స్కందంలో పేజీ నెంబరు కూడా నేను ఇస్తున్నాను చూడండి. ఈ బుక్ చాలా మంది దగ్గర ఉంది ఇప్పటికే. రెండు వందల నలభై ఏడులో ఏమని ఉంటుందంటే ఇక్కడ అసలు ఎందుకు ఇది ఏంటి దీని కాన్సెప్ట్, ఇక్కడ ఈ సందర్భం ఏంటిదైనా అంటే, భూదేవి విష్ణు దగ్గరికి వచ్చింది. భూమి మీద పాపం పెరిగిపోయింది, నువ్వు వచ్చి ఆ పాపం తీసేయాలంటే ఈ జనాలందరిని చంపేస్తే గానీ నాకు ఆ భారం అనేది తగ్గిద్ది కొద్దిగా, ఈ పాపాత్ములందరినీ కూడా చంపేయి నువ్వు అని చెప్పేసి విష్ణువుని అడగడానికి వచ్చింది. ఎవరో? భూదేవి. అప్పుడు విష్ణువు చెబుతున్నటువంటి మాటలు, నాది ఏమీ లేదు, నే నేను నిమిత్త మాత్రుణ్ణి, అసలు నాకు ఈ జన్మలు ఎత్తడం ఇష్టమే లేదు, గతంలో ఎత్తినటువంటి జన్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇష్టపూర్వకంగా జన్మలు ఎత్తలేదు అని చెబుతున్నాడు. సరే చదివి వినిపిస్తుంది. భూదేవి బ్రహ్మాది దేవతలారా అని, అంటే ఈ దేవతలు అలాగే భూదేవితోటి మాట్లాడుతున్నాడు విష్ణువు. ఈ విషయంలో నేను స్వతంత్రుణ్ణి కాను, నేనే కాదు బ్రహ్మదేవుడు, శివుడు, ఇంద్రుడు, దిక్పాలకులు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని ఎవ్వరూ స్వతంత్రులు కారు. సృష్టి అంతా యోగ మాయా వశం వదం. బ్రహ్మాది స్తంభ పర్యంతము గుణసూత్ర గ్రథితమై నడుస్తుంది. ఆ మహామాయ తన ఇచ్చ ప్రకారం ఏది ఎప్పుడు ఎలా చేయాలనుకుంటే అలా చేస్తుంది. మనమందరం ఆ మాయాశక్తికి వశులమే. నేను స్వతంత్రుణ్ణే అయితే, అంటే ఇక్కడ ఏంది, నేను స్వతంత్రుణ్ణి కాదంటున్నాడు. నా ఇష్టం ఏదీ లేదు, నా ఇష్ట ప్రకారంగా నేను ఏది చేయలేను అంటున్నాడు. ఎవరో ఒక శక్తి నడిపిస్తుంది నన్ను, ఒక మాయాశక్తి నన్ను నడిపిస్తుంది, నన్ను ఏం చేయమంటే అది చేస్తున్నాను నేను అంతే, నా ఇష్టపూర్వకంగా నేను ఏది చేయట్లేదని విష్ణువు చెబుతున్నాడు ఇక్కడ స్వయంగా. నేను నిమిత్త మాత్రుణ్ణి, స్వతంత్రుని కాదు, నన్ను ఒక శక్తి నడిపిస్తుంది అంతే, నాదేమీ లేదు అంటున్నాడు. చూడండి కరుణాకర్ గారు ఏమంటున్నాడు, విష్ణువు లోక కళ్యాణం కోసం ఇష్టపడి జన్మలను తీసుకున్నాడు, ఇన్ని జన్మలు ఎత్తాడు భూలోకంలో అని చెప్పి కరుణాకర్ గారు చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు విష్ణువు చూడండి, నేను స్వతంత్రుణ్ణే అయితే ఎక్కడో సముద్రంలో ఒక చేపగాను ఒక తాబేలుగాను జన్మిస్తానా అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంది, దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను స్వతంత్రునే కనుక అయితే, అంటే నాకే గనక అధికారం కనుక ఉంటే, నాకే గనక స్వతంత్రత ఉంటే, స్వేచ్ఛ కనుక ఉంటే నాకు, నేను ఒక చేపగాను లేదంటే తాబేలుగాను, అంటే మత్స్యావతారం కూర్మావతారం, ఇప్పుడు ఇందాక కరుణాకర్ గారు అన్నాడు కదా, ఇష్టపడి జన్మలు తీసుకున్నా అని. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నాకు గనక ఆ స్వతంత్రం, ఆ స్వేచ్ఛ అనేది ఉంటే నేను అసలు ఈ జన్మలు ఎత్తేవాడినే కాదు అంటున్నాడు. నాకు ఇష్టం లేదు అంటే ఇష్టం లేకుండా జన్మలు ఎత్తాడు ఇక్కడ. విష్ణువు చెబుతున్నాడు స్వయంగా ఈ మాట. అంటే కర్మలకు లోబడి జన్మలు ఎత్తాడు ఇక్కడ. కర్మలను ఇష్ట ప్రకారంగా కాదు అది, ఎవరో ఒక మాయా శక్తి అనేది నడిపిస్తుంది ఇతన్ని, ఇతని చేత ఆ జన్మలు ఎత్తిచ్చింది అంతే తప్ప ఇతను కాదు. ఇతనికి ఇష్టం లేదు అసలు ఈ జన్మలు ఎత్తడం. అది అదే చెబుతున్నాడు. ఒక చేపగానో ఒక తాబేలు గానో ఎవరన్నా జన్మిస్తారా, ఆలోచించండి అంటున్నాడు. అవును ఆలోచించండి అంటున్నాడు. అరే కరుణాకర్గా నీలాంటి మతం మొదలు చెబుతున్నాడు విష్ణువు, చూడు ఆలోచించండి, ఎవరన్నా జన్మెత్తారా అసలు ఇలాంటి జన్మలు ఎత్తారా చేపగాను తాబేలు గాను అంటున్నాడు. పశు జన్మలో భోగం ఉందా? భోగం కావాలంట విష్ణువుకి. ఈ పశు జన్మల్లో ఏం భోగం ఉంటుంది చెప్పండి? భోగం ఏమన్నా ఉంటుందా? ఇష్టపడి ఎవరు జన్మలే జన్మలు ఎత్తారు చెప్పండి? నాకు ఇష్టం అయితే, నా స్వతంత్రంగా అనుకుంటే, నా స్వేచ్ఛ ఉంటే, నాకు ఆ శక్తే కనుకుంటే నేను ఎందుకు ఈ జన్మలు ఎత్తాను? ఎందుకనంటే అసలు ఆ జన్మల్లో భోగం ఏడుంది? కీర్తి ఉందా? సుఖం ఉందా? సుఖం లేదు, కీర్తి లేదు, భోగం లేదు. మరి నేను ఎందుకు ఆ జన్మలు ఎత్తాను అంటున్నాడు. పోనీ క్షుద్ర జంతువుగా అవతారం ధరించడంలో ఏమైనా మహాపుణ్యం ఉందంటారా అంటున్నాడు. క్షుద్ర జంతువు అంటే ఏది? వరాహ అవతారం, ఇది నరసింహ అవతారం, ఇట్లాంటివి అన్నమాట. వరాహం అయ్యాను అంటే వరాహం అవతారం ఎత్తాను, నరసింహం అయ్యాను నరసింహ అవతారం ఎత్తాను, వామనుణ్ణి అయ్యాను వామన అవతారం ఎత్తాను, పరశురాముణ్ణి అయ్యాను పరశురామ అవతారం. ఎందుకు అయ్యానంటారు? ఎందుకు అయ్యానంటారు? ఆ రూపాలు కానీ ఆ చేసిన పనులు కానీ ఎవరైనా ఎప్పుడైనా ఇష్టపడతారా? నేను ఏదైతే జన్మలు ఎత్తానో, జన్మలు ఎత్తి నేను కొన్ని పనులు చేశాను, నీచమైన పనులు, ఆ పనులన్నీ ఎవరైనా ఇష్టపడతారా? ఆ జన్మలను ఎవరైనా ఇష్టపడతారా? కానీ నేను ఎందుకు ఎందుకు ఆ జన్మలు ఎత్తాను, ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సంహారం చేసి పరశురాముడిగా నెత్తుటేర్లు సృష్టించాను. ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సంహారం చేశాడంట. ఎవరు అంటే ఇది పరశురామ అవతారం గురించి విష్ణువు చెబుతున్నాడు అక్కడ ఉన్న దేవతలతోటి భూదేవితోటి. నేను పరశురామ అవతారం ఎత్తి గతంలో ఇరవై ఒక్కసార్లు భూమి మొత్తాన్ని చుట్టి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపానని చెబుతున్నాడు. ఇది ఎంత ఘోరం, ఎంత నీచం. గర్భస్థ శిశువులను కూడా సంహరించాను అంటున్నాడు. ఇది నిజంగా ఘోరమే. ఎంత ఘోరం, ఎంత నీచం అంటే ఘోరమైన పనులు, నీచమైన పనులు చేశాడు విష్ణు అవతారాలు ఎత్తి. ఘోరమైన పనులు, నీచమైన పనులు స్వయంగా ఒప్పుకుంటున్నాడు అతనే పాపం, బాధపడుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. గర్భస్థ శిశువులను కూడా సంహరించాను. గర్భస్థ శిశువులు అంటే ఎవరు? గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పొట్టలను చీల్చి ఆ లోపల ఉన్నటువంటి పిండాలను కూడా చంపేశాడంట విష్ణు. గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, రాజుల యొక్క భార్యలు, ఆ గర్భిణీ స్త్రీల పొట్టలను చీల్చి ఆ పొట్టలో ఉన్నటువంటి పిల్లలను కూడా చంపేశాడంట.
గర్భిణీ స్త్రీలతో పాటు లోపల ఉన్నటువంటి శిశువులను కూడా చంపేశాడు. ఇరవై ఒక్కసార్లు భూమి మీద, భూమి మొత్తాన్ని కూడా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజుని, క్షత్రియుడు అనేటువంటి వాడు ఎవరిని లేకుండా మొత్తాన్ని చంపేశాడు. చెబుతున్నాడు, ఇది ఘోరమైన పని, నీచమైన పని, అయినా సరే నేను చేశాను, ఇదంతా ఇష్టపడే చేశాను అంటారా అంటున్నాడు. అంటే ఇదంతా ఇష్టపడి చేశాను అనుకుంటున్నారా మీరు, నాకు ఇష్టం లేదు అన్నట్టు చెబుతున్నాడు చూడండి. తర్వాత దాశరథిగా అవతరించాను, దండకారణ్యాల్లో నివసించాను. అంటే రాముడు అవతారంలో అరణ్యవాసానికి వెళ్ళినటువంటి సందర్భం ఇది, సంఘటన. జటావల్కలాలు ధరించి ముని వృత్తిని అవలంబించాను. భీషణ నిర్జనారణ్యాల్లో ఒంటరిగా జీవించాను. వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని చెబుతున్నాడు చూడండి. నేను రామావతారంలో ఉన్నప్పుడు అడవిలో గడి గడిపాను. నిర్జన అంటే జనారణ్య, జనాలు తిరగనటువంటి, జనసంచారం లేనటువంటి దట్టమైనటువంటి అడవుల్లో ఒంటరిగా జీవించాను అంటున్నాడు. అంటే ఒంటరిగా అంటే ఎప్పుడు ఒంటరిగా, సీత లేని టైంలో అనుకుంటా బహుశా. వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను అంటున్నాడు. మరి ఇక్కడ మనోళ్ళు కొంతమంది ఉన్నారు, ఈ పేటిఎం ఏటీఎం బ్యాచ్ కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా రాముడు మాంసం తినలేదు అని వాదించేటటువంటి వాళ్ళల్లో ఈ సోషల్ మీడియాలో వాగేటువంటి వాళ్ళు బొక్కలోడు ఒకడు ఉన్నాడు, బొక్కల డాక్టర్. ఆడు ఎంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్తాడంటే వాడు ఆ గ్రంథాల్లో ఉన్న ఆ గ్రంథాల్లో రాసి ఉన్నా సరే అబే అది కాదంటాడు, ఒప్పుకోడాడు. వాడు ఎంత దరిద్రుడు అంటే విష్ణువే చెబుతున్నా సరే, అరే నేను నీచమైన పనులు చేశాను రా, నేను పరమ నీచమైన పనులు, ఎంత ఘోరమైన పనులు చేశానని విష్ణువే స్వయంగా చెబుతున్నా, అయ్యి నీకు తెలియదులే ఉండవా విష్ణువు, నీకు అసలు ఏం తెలుసు, మేము చెప్పినట్టు నిన్ను నువ్వు పక్కనుండు అంటాడు. ఎవరు? బొక్కల డాక్టర్. అలాంటి వాళ్ళు ఈ దరిద్రులు. ఈ రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన బ్యాచ్ ఒకటి ఉంది, బూత్ బ్యాచ్. ఈ ఆడి వాడి తోకలు వీళ్ళంతా కలిసి, వాడి చెంచాగాళ్ళు వీళ్ళంతా. ఈ చెంచాగాళ్ళు, ఈ పిచ్చిన ముండా కొడుకులు అందరూ గ్రంథాల్లో ఉండదు ఒప్పుకోరు, అబద్ధాలు చెబుతుంటారు. గ్రంథాల్లో ఉన్నట్టు వాటిని దాచిపెట్టి అబద్ధాలు చెప్తారు. ఇక్కడ విష్ణువే స్వయంగా చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను అంటున్నాడు. రాముడు తిన్నది ఏంది, మాంసమా? లేకపోతే ఆడన్నట్టు బొక్కల డాక్టర్ గాడు అన్నట్టు కందమూలాలు, గడిసిగడ్డలు, బంగాళదుంపలు అట్ట అట్ట ఇక్కడ స్వయంగా విష్ణువు ఒప్పుకున్నాడు, నేను పచ్చి మాంసంతో కాలం గడిపాను. ఇది ఇష్టపడినటు ఇష్టపడాల్సినటువంటి విషయమా లేదా సిగ్గుపడాల్సినటువంటి విషయమా? ఇవన్నీ ఏది సిగ్గుమాలిన పనులు చేశాను అంటున్నాడు ఇక్కడ విష్ణు స్వయంగా. ఏమేం చేశాడంట? ఈ పరశురామ అవతారం ఎత్తి గర్భిణీ స్త్రీలను కూడా నిలువున పొట్టలు కోసి ఆ పొట్ట లోపల ఉన్నటువంటి పిండాలను కూడా చంపేశాడు. ఇరవై ఒక్కసార్లు క్షత్రియ స్త్రీల యొక్క గర్భాలను చీల్చి, క్షత్రియ స్త్రీలు అంటే పురుషుడు పురుషుడు అనేటువంటి వాడు ఒక్కడు కూడా లేకుండా మొత్తాన్ని చంపేశాడు.
మరి ఆ క్షత్రియ స్త్రీలు పిల్లలు ఎలా పుట్టారా అని అంటే దానికి మహాభారతంలో భీష్ముడు చెబుతాడు తల్లితోటి ఒక ఎగ్జాంపుల్. వాళ్ళందరూ బ్రాహ్మణులతోనే పిల్లలు కన్నారు అని చెప్పి చెప్తాడు. బ్రాహ్మణులతోటి అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే క్షత్రియులను అవమానపరుస్తున్నారు. క్షత్రియుల గురించి చాలా నీచంగా రాశారు వీళ్ళ గ్రంథాల్లో. ఇప్పుడు ఉన్నటువంటి క్షత్రియ పురుషులంతా కూడా మరి వాళ్ళ క్షత్రియులు పుట్టినటువంటి వాళ్ళు కాదా, బ్రాహ్మణులు పుట్టినటువంటి వాళ్ళ పూర్వకాలంలో? ఒకసారి ఆలోచించండి. అంటే వాళ్ళను కూడా ఒక బ్రాహ్మణులు తప్ప మిగతా వాళ్ళందరినీ, బ్రాహ్మణుల్ని వైశ్యులను తప్ప మిగతా వాళ్ళ మొత్తాన్ని అవమానం ఎక్కడో చోట అవమానపరిచారు. అలాగే క్షత్రియులను కూడా దారుణంగా అవమానపరిచారు. ఈ క్షత్రియ సంతానం అంతా కూడా ఎలా మళ్ళీ భూమి మీద ఉద్భవించిందంటే క్షత్రియ స్త్రీలు ఎవరైతే ఉన్నారో అప్పట్లో వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులతోటి కలిసి పిల్లల్ని కన్నారు. ఆ బ్రాహ్మణులు పుట్టినటువంటి పిల్లలు క్షత్రియులుగా పిలువబడ్డారు. పాండవులు వీళ్ళు పాండురాజు, అలాగే ధృతరాష్ట్రుడు, వీళ్ళు ఏదైతే బ్రాహ్మణుడికి పుట్టి పరాశరుడు కుమారుడైనటువంటి వ్యాసుడికి పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళ తండ్రి బ్రాహ్మణుడైనా సరే వీళ్ళ యొక్క ధర్మశాస్త్రాల ప్రకారం సంతానం కలిగించినటువంటి వాడు కాకుండా ఎవరైతే వాళ్ళ తండ్రి ఉంటారో ఆ వాళ్ళ తండ్రి యొక్క వంశం ఉంటుందో ఆ వంశానికి చెందినటువంటి వాళ్ళగా మాత్రమే వీళ్ళు పిలువబడతారు. సో అట్లాగా క్షత్రియులందరిని కూడా ఈ విష్ణువు అవతారం ధరించి పరశురామ అవతారం ఎత్తి క్షత్రియులందరిని కూడా చంపేశాడు. గర్భిణీ స్త్రీలను కూడా పొట్ల చీల్చి లోపల పిండాలను కూడా చంపేశాడు. ఇది స్పష్టంగా చెబుతున్నాడు ఇక్కడ చూడండి. నెత్తుటేలు సృష్టించాడంట. ఐదు సరస్సులు అయిందంట. ఐదు సరస్సులు రక్తం ప్రవహించిందంట. ఏది? భూమి మీద ఉన్నటువంటి క్షత్రియులందరిని కూడా చంపితే ఐదు నదులు ఐదు నదులు రక్తం అనేది ప్రవహించిందంట. ఐదు నదులు ఏర్పడినాయి అంట, రక్తపు నదులు, ఆ రాజుల యొక్క రక్తపు నదులు. అంతమందిని చంపాడంట. దీన్ని అందుకే వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే వీటన్నిటిని కూడా మైథాలజీ అంటారు. వీటిని లెక్కలో తీసుకోరు. ఈ పురాణాలని, ఈ రామాయణం, మహాభారతం వీటన్నిటిని కూడా లెక్కలో అసలు పట్టించుకోరు అనమాట. ప్రపంచవ్యాప్తంగా వీటికి ఈ వాంగ్మయానికి ఏమని పేరంటే మైథాలజీ అంటారు. మైథాలజీ అంటే కల్పితం, కల్పిత కథలు. ఏమైనా నమ్మశక్యంగా ఉన్నాయా? బంగారు లేడి కనపడితే అది రాక్షసుడు అని నేను గ్రహించలేకపోయాను. దశకంఠుడి దశకంఠుడి ప్రణాళిక అని గుర్తించలేకపోయాను. అంటే దశకంఠుడు అంటే రావణాసురుడు. రావణాసురుడు యొక్క ప్రణాళిక అది, అతని యొక్క కుట్రాన్ని నేను గమనించలేకపోయాను. కుటీరంలో జానకిని ఒంటరిగా వదిలేసి వెంటబడ్డాను. లక్ష్మణుడు కూడా సీతను అలాగే వదిలేసి వచ్చేశాడు. నా మాట లక్ష్య పెట్టకుండా వచ్చేశాడు. ప్రాకృత పురుషులం అయిపోయాం. రా రావణుడు భిక్షు రూపం ధరించి వచ్చి జానకిని అపహరించాడు. అప్పటి నా శోకం ఇప్పటికీ నన్ను భయపెడుతుంది. అడవులన్నీ మారుమోగేటట్టు విలపించాను.
కార్యవశాత్తు సుగ్రీవుడితో మైత్రి కుదుర్చుకొని ప్రతిజ్ఞ చేసి వాలిని అన్యాయంగా సంహరించాను. ఇక్కడ విష్ణువు అన్నీ ఒప్పుకుంటున్నాడు పాపం. అతను ఈ అప్పుడు వరకు ఎత్తినటువంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో ఈ అవతారాలన్నింటిలో ఎలాంటి నీచమైనటువంటి ఘోరమైనటువంటి పనులు, మనం అంటాం కాదు, విష్ణువే చెబుతున్నాడు, ఘోరం నీచమైనటువంటి పనులు ఎన్నైతే చేశాడో వాటన్నిటిని ఒప్పుకుంటున్నాడు. తర్వాత వాలిని కూడా అన్యాయంగా చంపాను అంటున్నాడు. ఈ మతోన్మాదులు ఏమో దీన్ని ఒప్పుకోరు. ఈ ప్రవచనకారులు మతోన్మాదులు దీన్ని కోటింగ్ వేసి కలర్ పూసి ఏదో అంటారు చూడండి, అట్లా చేస్తుంటారు వ్యవహారం. విష్ణువే స్వయంగా ఒప్పుకుంటున్నాడు, నేను వాలిని అన్యాయంగా చంపాను రా మొర్రు అంటుంటే ఈ మతోన్మాదులు ఈ రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వీళ్ళందరూ కలిసి, ఏ నీకు తెలియదులే ఉండు విష్ణు, నీకు అసలు తెలియదు ఉండవా, నువ్వు పక్కన ఉండు కాసేపు అట్ట మేము చూసుకుంటాం, నువ్వేంది అన్నీ ఒప్పుకుంటావు ఏంది మా పరువు తీస్తావు అని చెప్పి విష్ణువుని అట్లా పక్కన పెట్టి వీళ్ళు సొంత కథల కహానీలు చెప్తూ ఉంటారు. గ్రంథాల్లో ఉన్నది ఒకటైతే ఈ ఈ బేవర్సగాళ్ళు ఈ లుచ్చానాయుళ్ళు మాట్లాడేది ఒకటి. సో ఇక్కడ అన్యాయంగా వాలిని చంపాననేటువంటి మాట ఒప్పుకుంటున్నాడు ఎవరు? విష్ణువు. రామ అవతారంలో చంపాను, అన్యాయంగా చంపాను అంటున్నాడు. ఒక పాయింట్ ఇక్కడ మనకు దొరికింది. తర్వాత రాముడు మాంసాన్ని తిన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. అంటే విష్ణువు చెబుతున్నాడు రామావతారంలో నేను పచ్చి మాంసాన్ని తిన్నాను అంటున్నాడు. చూడు అసలు పచ్చి మాంసంతో మరి కాల్చుకొని తిన్నాడో లేదో మనకు మనకు తెలియదు, కానీ పచ్చిదే తిన్నాను అంటున్నాడు మాంసాన్ని. ఇట్లాగా ఈ రెండు విషయాలు ఇక్కడ మనకి విష్ణువు మాటల్లోనే మనకు అర్థమైపోయినాయి. ఈ రెండు విషయాల్లో మతోన్మాదులు ప్రజలకు అబద్ధాలు చెప్తున్నారు. ఈ రెండు విషయాల్లో దారుణంగా ప్రజలను, హైందవ సహోదరుల్ని ఈ ప్రవచనకారులు కానీ, ఈ మతోన్మాదులు కానీ, రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళు కానీ వీళ్ళంతా కలిసి ప్రజల్ని మోసం చేస్తున్నారు అనే సంగతి మనకి క్లియర్గా అర్థమవుతుంది. విష్ణువే స్వయంగా చెప్తుంటే ఈ కరుణాకర్ గాడు, ఈ బేవర్సనాయాలు, ఈ లుచ్చాగాడు ఎవడైతే ఉన్నాడో వీడు ప్రజలకు అబద్ధాలు చెప్తున్నాడు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, గ్రంథాల్లో ఉన్నది ఉన్నట్టుగా ఎవరు మాట్లాడుతున్నారు క్లియర్గా.